పెళ్లిగాని ప్రసాదులు పెరుగుతున్నారని చాలామంది బెంగపడుతున్నారు. అబ్బాయిలకి అసలు అమ్మాయిలే దొరకట్లేదని చాలామంది కంగారు పడుతున్నారు. కొన్ని కులాల్లో అయితే అమ్మాయిలు దొరకాలంటే అదొక ప్రయాసగా మారింది. ఇప్పుడే ఇలా ఉంటే భవిష్యత్తులో అసలు పెళ్ళిళ్ళు కావడం ఎలాగో అనే ఆందోళన చాలామందికి ఉంది. కానీ ఇప్పుడు పరిస్థితి మారుతూ వస్తుంది. క్రమంగా ఆడపిల్లల సంఖ్య పెరుగుతుందని అధికారిక లెక్కలు చెబుతున్నాయి. దేశవ్యాప్తంగా నేటికి అమ్మాయిల కంటే అబ్బాయిల శాతమే ఎక్కువ. కానీ 2019-2020 అధికారిక లెక్కల ప్రకారం 1000 మంది అబ్బాయిలకి 963 మంది అమ్మాయిలు ఉండగా, 2023-24 అధికార లెక్కల ప్రకారం ప్రతి 1000 మంది అబ్బాయిలకి 981 మంది అమ్మాయిలు ఉన్నారు. ప్రజల ఆలోచనలో వస్తున్న మార్పుకు ఇదో సంకేతంగా చెప్తున్నారు. అమ్మాయిలైనా అబ్బాయిలైనా పర్లేదనుకునే వారి సంఖ్య పెరుగుతుంది. ఒక్కరితోనే సరిపెట్టుకునే సంస్కృతి వచ్చిందని అంచనా. ఇక ఆంధ్రప్రదేశ్ విషయానికి వస్తే రాష్ట్రంలో అమ్మాయిల సంఖ్య క్రమంగా పెరుగుతుంది. ఇప్పుడు పట్టణాలు, గ్రామీణ ప్రాంతాల్లో కూడా అబ్బాయిల కన్నా అమ్మాయిలే ఎక్కువగా ఉన్నట్లు కేంద్ర గణాంకాలు కార్యక్రమాల అమలు శాఖ అధికారంగా ఇప్పుడు పట్టణాలు, గ్రామీణ ప్రాంతాల్లో కూడా అబ్బాయిల కన్నా అమ్మాయిలే ఎక్కువగా ఉన్నట్లు తాజాగా విడుదల చేసిన లేబర్ ఫోర్స్ సర్వే రిపోర్ట్లో కేంద్రం ఈ అంశాలను వెల్లడించింది. 2023 జూలై నుంచి 2024 జూన్ వరకు ఈ సర్వే జరిగింది. దేశవ్యాప్తంగా చూస్తే అబ్బాయిల కన్నా అమ్మాయిలు అధికంగా ఉన్న రాష్ట్రాల్లో కేరళ మొదటి స్థానంలో ఉంది. ఆ తర్వాతి స్థానాల్లో మేఘాలయ, ఒడిశా, తమిళనాడు, ఆంధ్రప్రదేశ్ ఉన్నట్లు తేల్చింది. కేరళలో ప్రతి 1000 మంది అబ్బాయిలకు 1138 మంది అమ్మాయిలు ఉండగా, ఆంధ్రప్రదేశ్లో 1032 మంది అమ్మాయిలు ఉన్నారని వెల్లడించింది. 2019-2020లో ఆంధ్రప్రదేశ్లో ప్రతి 1000 మంది అబ్బాయిలకు 1021 మంది అమ్మాయిలు ఉండగా, 2023-2024లో ఆ సంఖ్య 1032కు పెరిగింది. అలాగే ఏపీలోని గ్రామీణ ప్రాంతాల్లో ప్రతి 1000 మంది అబ్బాయిలకు 1019 మంది అమ్మాయిలుండగా, పట్టణ ప్రాంతాల్లో 1064 మంది అమ్మాయిలు ఉన్నట్లు తెలిపింది. దేశం మొత్తం మీద 11 రాష్ట్రాల్లో అబ్బాయిల కన్నా అమ్మాయిల సంఖ్య ఎక్కువగా ఉందని వెల్లడించింది. ఈ లెక్కలు చూస్తుంటే త్వరలోనే పెళ్లిగాని ప్రసాదులకు మంచి రోజులు వస్తాయేమో అనిపిస్తుంది. అమ్మాయిలు దొరకట్లేదన్న మాట ఇక వినిపించదేమో. అమ్మాయిల సంఖ్య పెరుగుతున్న తరుణంలో ఇదొక సానుకూల సంకేతంగా భావించాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.